Welcome to NR properties. Present మనకు ఇళ్ళ మధ్యలో మంచి లొకేషన్లో మనకు మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉన్న ఒక ఇల్లు అమ్ముతున్నారండి. మనకు టోటల్గా 102 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఒక్కసారి మెయిన్ రోడ్డు చూద్దామండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ మెయిన్ రోడ్డుకు జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో మనకు ఇక్కడ నుంచి మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్కి వచ్చినట్లయితేనేమో మనకు ఈసీఐఎల్, దమ్మాయిగూడ, బండ్లగూడ, సికింద్రాబాద్ వస్తుంది. అలాగే రైట్ సైడ్కి వెళ్ళినట్లయితేనేమో మనకు ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, ఘట్కేసర్ వస్తుంది, అలాగే వరంగల్ హైవే వస్తుంది. ఈ మెయిన్ రోడ్డుకు మనకు జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్ అండి, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. స్ట్రేట్కి వచ్చి రైట్ తీసుకొని లెఫ్ట్ తీసుకుంటే మన ఇల్లు వస్తుందండి. సో మనకు ఈ రైట్ సైడ్లో మనకు ఇల్లు ఉంటుంది. ఇక్కడండి, ఇగో ఈ రైట్ సైడ్లో మనకు ఇల్లు ఉంటుందండి. మనకు కొత్త ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇల్లుకు లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇంకా కన్స్ట్రక్షన్ అవుతూనే ఉన్నది. టోటల్గా కంప్లీట్ చేసి ఇస్తారు. కేవలం 58 లక్షలు మాత్రమే చెప్తున్నారు. 102 గజాలలో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మనకి ఇక్కడ కిచెన్ కింద మనకు స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇస్తున్నారు. సో మనకు సౌత్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు, ఈస్ట్ సైడ్ మెయిన్ డోర్ ఇచ్చారు. రెండు డోర్స్ ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి హాల్ అండి. మనం హాల్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకు బెడ్రూమ్స్ కూడా మనకు చాలా స్పేసెస్గా ఇచ్చారు. 58 లక్షలు ఇంకా తగ్గిస్తారు, లోన్ తీసుకోవచ్చు. హైదరాబాద్ ఈసీఐఎల్ దగ్గర రాంపల్లిలో ఉందండి ఇల్లు వచ్చేసి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తాను, ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఈ మొబైల్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే మన దగ్గర చాలా ప్లాట్లు అమ్మడానికి ఉన్నాయండి. ఓపెన్ ప్లాట్లు ఉన్నాయి, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్ ప్లాట్లు ఉన్నాయి. తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్తో మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో కొనాలనుకుంటే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే అప్డేట్స్ అనేవి నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.